Welcome to New TV Telugu. Rangareddy మహేశ్వరంలో వింత సంఘటన చోటు చేసుకుంది. తాళం వేసిన ఓ ఇంట్లోకి దొంగతనానికి వచ్చిన దొంగకు ఆ ఇంట్లో ఏమీ దొరకలేదు. దీంతో నిరాశ చెందిన ఆ దొంగ సీసీటీవీలో తన ఆవేదన తెలిపారు. చివరకు ఇంట్లో నుంచి వెళ్తుంటే ఒక వాటర్ బాటిల్ తీసుకొని దానికి 20 రూపాయలు ఇస్తున్నట్లు సీసీటీవీలో చూపించి టేబుల్ మీద 20 రూపాయల నోటును పెట్టి ఆ దొంగ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఏమో తల్లి.
లేదు తీయలే, చూడు.
ఏమైంది?
చిట్టి పైసలు ఉంటాయి డబ్బాలలో, ఆడ ఉంటాయా నా కిచెన్ లా?
అగో
పెట్టకండి ఇప్పటి నుంచి ఇంకా.
స్విచ్ చేసిండే, స్విచ్ చేసిండు. అరే మాకు కనిపించింది, ఆడేం తీయలేదురా.
మీరు చూసుకోండి, నా ఈడ ఏం పెట్టకండి పైసలు.
ఓ తిడతాడు చూడు, ఇప్పుడు తిడతాడు చూడు. ఏమో చూడనైతే చూడాలి కదా అది అట్లా అని.
చూడు,
మీ అదృష్టం
వామ్మో, మీ అదృష్టం.
అదే లేకపోతే
ఆ టైం బాగాలేదు అంతే.
ఆడ స్విచ్ చేసిండు ఆడు. ఇటా మిస్ అవుతావు రా నువ్వు.
లైట్ వేసేసిండు.
అగో చూడు, అగో బూతలేదు ఇటుంటే
అగో ఎట్లా తిడతాడు.
తిట్టిండు వాడు.
ఒక్క రూపాయి లేదు.
అగో
ఏంద్రా స్వామి నీ బతుకు.
ఓ కట్టి పెట్టిన నీకోసం వస్తావా నేను?
మళ్ళీ ఈడొచ్చి తిడతాడు చూడు.
అవి వాడి పైసలు వచ్చినా జేబులో పెట్టుకొని వానికి వస్తా. ఏ సామాన్ కొంచెమైనా రానికి రాదు.
ఇక ఈడికి వస్తారు కదా, ఈడికి వచ్చి కూడా ఒక్క రూపాయి లేదంటాడు.
ఇంకేం దొరుకుతుంది నీకు? వాటర్ తాగు దుబ్బకొనమే.
బాటిల్ కూడా తీసుకుంటాడు.
ఫ్రిడ్జ్ ఎత్తుకుతాడు.
ఏ
ఫ్రిడ్జ్ కూడా ఎత్తికినా?
ఫ్రిడ్జ్ తీసిండు చూడు ఇప్పుడు. అంత రాడు ఒక్క దెబ్బేస్తే మనం ఉంటామే.
బాగా పట్టుకున్నాడు అగో ఇట్లా పట్టుకుని
రాడు ఉంది చేతిలో. వీడు దొంగనే రాధిక ఖచ్చితంగా.
ఇక బాటిల్ తీసుకుంటాడు.
దొంగలకే ఉంటాయి అవి.
అవన్నీ అంత ప్లాన్ మీద చెయ్యరు ఎవరు.
అగో చూడు చూడు చూడు, బాటిల్ తీసిండు.
చేస్తాగు మేడం.
అది ఒక్కటి తీసుకుంటున్నా అని చెప్తుండు.
ఇంకేం లేదు మళ్ళా పోతా, మళ్ళీ వస్తాడు చూడు.
డబ్బులు అయితే లేవు, ఇది ఒక్కటి తీసుకున్నా అని చెప్తుండు. మళ్ళీ వస్తాడు దానికి కూడా ఎందుకని 20 రూపాయలు పెట్టి పోతాడు.
ఇనుప రాడు పెట్టుకున్నాడు.
ఇస్తున్నా చూడండి అని చెప్తాడు.
ఏ ఉన్నాయా? 20 రూపాయలు ఉన్నాయి.
అవును, వీటి మీద వీటి ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా.
ఉండయి.
అంత ఫింగర్ ప్రింట్ల వరకు
అది
ఆ
వెళ్ళకండి వదిన.
లేకుండా
ఆహా, ముందు వాడింటాడు కదా.
చేతులకు అగో ఏమో ఉండినా. అలా.
అరే అంతకుముందు 20 రూపాయలు అయితే పెట్టుకొని ఉంటాడు కదా.
గ్లౌజ్, వాడు గ్లౌజులు వేసుకున్నాడుగా.
పర్సులో 20 రూపాయలు పెట్టుకునేది అయితే వాడే కదా.
మన పోలీసులు అంత బాగా చేస్తే ఇంటికి వస్తారు కానీ మర్డర్ కేసుని అంత పరిశీలించరు.
మళ్ళా దండం పెట్టేసిన చూసుకో.
ఓయమ్మా.
బాటిల్ పైసలు పెట్టేసిన చూసుకోని బాటిల్ తెచ్చి పెట్టిపోతాడు.
టవల్ రోడ్ మీద వేసినట్టున్నా సువర్ణక తెచ్చేసింది అడగాల వచ్చినాక.